Audio Jungle. Audio Jungle.
Welcome to T V twenty four news. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ ఇసుక రీచ్ నుండి బుచ్చికి అక్రమంగా ఇసుకను తరలిస్తున్నారు. ఇది తెలిసిన పెనుబల్లి గ్రామ సర్పంచ్ పెంచలయ్య గ్రామస్తులతో కలిసి అటుగా వస్తున్న ఇసుక ట్రాక్టర్ను అడ్డుకున్నారు. దీంతో రెచ్చికో రెచ్చిపోయిన ఇసుక మాఫియా వారిపై విచక్షణారహితంగా దాడి చేసి ఇసుక ట్రాక్టర్ను తీసుకుని పరారయ్యారు. దాడిలో గాయపడిన వారిని బుచ్చి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని వివరాలు సేకరిస్తున్నారు. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన T V twenty four news channel ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తలతో టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్.
మీ జొన్నవాడ మాది పెనుబల్లి, మాది పెనుబల్లి, మాది పెనుబల్లి.
మహేష్ అన్న మాదనా బండి అన్నా.
నిజంగా పెంచలే, నేను ఎప్పుడు భయపడను. అటువంటి వాడిని వీడియో తీసేదానికి ఆలోచించాను.
భయపడిపోయావు, భయపడి అదే అర్థమైపోయింది.
ఎక్కడి నుంచి? నెల్లూరు నుంచేనా? నెల్లూరు నుంచి తీసుకెళ్ళానా?
ఎవరు మీరేనా వచ్చేది? చిన్నగా కొనుక్కోను అక్కడ కొనుక్కో.
తీసేనా?
పైకి జరుపుకోరా, పైకి జరుపుకొని చిన్నగా పైకి
పైకి రానా?
పైకి జరుపుకోవాలి. ఆహా, ఇటు రండి, సైడ్ నుంచి సైడ్ నుంచి పైకి పోండి, బాగా మధ్యలో పోండి. మనం వచ్చేది మీరేనా? కూర్చో.
తీసేనా?
నా పేరు ఓడా పెంచలయ్య, నేను పెనుబల్లి గ్రామ సర్పంచ్ని. ఈరోజు ఈ జొన్నవాడ నుంచి ఇసుక ట్రాక్టర్లు ఈ విధంగా తోలుతూ ఉంటే నేను, సురేష్ రెడ్డి, మా అన్న వెంకటేశ్వర్లు వచ్చి ఆ ట్రాక్టర్ని ఆపడం జరిగింది. ఆపిన ఐదు నిమిషాల లోపల వాళ్ళ అనుచరులు, జొన్నవాడ వాళ్ళ అనుచరులు అందరూ వచ్చి ఇరవై మంది వచ్చి మమ్మల్ని విచ్చలవిడిగా కొట్టి ఆడవాళ్ళని కూడా చూడకుండా మా అమ్మగారు బయటకు వస్తే మా అమ్మగారిని కూడా కొట్టడం జరిగింది. వాళ్ళు జొన్నవాడ ఇంతకుముందు విశాలాంధ్రలో పనిచేస్తున్న పెంచలయ్య, పెంచలయ్య కొడుకులు ముగ్గురు, నాచిన వెంకటేశ్వర్లు, ఇంకా ఆ పెంచలయ్య తోటి వచ్చిన వాళ్ళ ఊరోళ్ళు ఒక పది మంది. దీని మీద ఎమ్మెల్యే గారు సీరియస్గా తీసుకొని బాగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.